లోకంలో ఉన్న మనుషులు రెండు రకాలు. ఒకటి ప్రకృతి సంబంధులు, రెండు ఆత్మ సంబంధులు. ప్రకృతి సంబంధులకి ఆత్మ సంబంధులు చెప్పేటువంటి మాటలు పిచ్చి మాటల్లాగుంటాయి. వాళ్ళు మనల్ని చూసి పగలబడి నవ్వుకుంటూ ఉంటారు. ఎందుకంటే మనకి దేవుడు తన ఆత్మ ద్వారా ఏది బయలుపరిచాడో అది వాడికి తెలియదు. ఎందుకంటే మనం పొందిన ఆత్మను వాడు పొందల, మనం కలిగి ఉన్న పరిశుద్ధాత్మను వాడు కలిగి లేడు. ఆత్మను కలిగి ఉంటే ఆ ఆత్మ ద్వారా దేవుని రహస్యములన్నీ మనకు తేట తెల్లమవుతాయి. కానీ మనం పొందిన ఆత్మను వాడు పొంది లేడు గనుక దేవుని సంగతులు వాడికి అర్థం కావు. వాడికి అర్థమయ్యేది ప్రకృతి సంబంధమైన సంగతులు, లౌకిక విషయాలు, అనగా లోక సంబంధమైన విషయాలు. లౌకిక ఆత్మ అంటే లోకమును అంటిపెట్టుకున్న ఆత్మ, లోక జ్ఞానము పొందిన ఆత్మ లౌకిక ఆత్మ. మనం లౌకిక ఆత్మను పొందలా, దేవుని యొద్ద నుండి వచ్చిన దేవుని ఆత్మను మనం పొందాం. కాబట్టి ఇక్కడ మనకు మాత్రమే గ్రహింపులో ఉండేటువంటి సంగతులు కొన్ని ఉన్నాయి. మనకు తెలిసిన సంగతులు ప్రకృతి సంబంధులైన మనుషులకు తెలియవు. అవి వాళ్ళకి మనం చెప్పడానికి ప్రయత్నించినప్పుడు ఖచ్చితంగా వాళ్ళు మనల్ని ఎగతాళి చేయటం, హేళన చేయటం, చులకనగా చూడటం, మనల్ని పిచ్చోళ్ళు అనుకోవటం, కొంతమంది అయితే అతిగా మన మీద పాపం, అయ్యో పాపం అని మన మీద జాలి పడటం, ఇవన్నీ మన దైనందిన జీవితంలో మనం చూస్తూనే ఉంటాం. భక్తి ఉండాలి కానీ భక్తి పిచ్చిగా మారకూడదు. మీరు సైకోలాగా మారిపోయారు, మరీ పిచ్చి ముదిరిపోయింది మీకు, అదే పిచ్చి అయిపోయింది అనిపించుకున్నాళ్ళు మీలో ఉన్నారు. మాంసం తింటున్నామని ఎముకలు మెడలో వేసుకుంటామా, మరీ ఓవర్ యాక్షన్ మీది అనిపించుకున్నాళ్ళు ఉన్నారు. ఉన్నారా లేరా? ఉన్నారు. ఎందుకు వాళ్ళు అలా అంటున్నారు మనల్ని అనే ప్రశ్న మనం వేసుకుంటే కారణం ఇదే. మనం పొందిన ఆత్మను అవతలి వాడు పొందలేదు గనక మనమేమో దేవుని ఆత్మను కలిగి ఉన్నాం, వాడేమో లౌకిక ఆత్మను కలిగి ఉన్నాడు. లోకానికి దేవుడు ఎట్లా అర్థమవుతాడండి? దేవుడు అర్థం కావాలంటే దేవుని ఆత్మను పొంది ఉండాలి. అయితే ధన్యకరమైన విషయం ఏంటంటే మనకు దేవుడు తన పరిశుద్ధాత్మను అనుగ్రహించి ఆ ఆత్మ ద్వారా ప్రతిదీ మనకు ముందే బయలుపరిచాడు.
ఆ బయలుపరిచిన వాటిని మనం మరచిపోయేటట్టు, మన గ్రహింపులో లేకుండా తొలగించడానికి మనకు ఒక శత్రువు ఉన్నాడు కదా. శత్రువు వాడు నిరంతరం మనకి లౌకిక విషయాలు తీసుకొచ్చి దేవుని ఆత్మ బయలుపరిచిన సంగతులు మన గ్రహింపులో లేకుండా మనకు ఆ విషయాల్లో మరపు రావడానికి, గ్రహింపు కోల్పోవడానికి వాడు శతవిధాలా ప్రయత్నం చేస్తుంటాడు. మిస్టర్ లూసీ, ఎవరు? మిస్టర్ లూసీ అండ్ వాడి బ్యాచ్. దేవుని ఆత్మ ద్వారా మనకు బయలుపరచబడినటువంటి దైవికమైన సంగతులు, దేవుడు మనకి ఏవి సిద్ధపరచనో, లోకానికి కంటికి కనబడనివి, లోక చెవికి వినబడనివి, లోక సంబంధమైన హృదయానికి గోచరం కానివి, మనకు దేవుడు ఏవేవైతే బయలుపరిచాడో వాటిని మన గ్రహింపులో లేకుండా శత్రువు నిరంతరం మన మీద అటాక్ చేసి మన జ్ఞాపకాల్లోంచి వాటిని డిలీట్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటాడు అనేది నేను మీకు క్లియర్గా చెప్పాను. ఎంతమందికి అర్థమైంది? దేవునికి స్తోత్రం. ఒకవేళ ఇంకా ఇక్కడ ఉన్న వాళ్ళలో ఎవరైనా రక్షణ పొందకపోతే, మారు మనసు పొంది బాప్తిస్మం పొందకపోతే పరిశుద్ధాత్మను వరము మీరు ఇంకా పొందరు. సో పరిశుద్ధాత్మ, మేము కలిగి ఉన్న పరిశుద్ధాత్మను వరము మీకు కూడా కావాలి అంటే, మాకు బయలుపరచబడ్డ విషయాలన్నీ మీకు కూడా బయలుపరచబడాలి అంటే, మేము పొందబోతున్న మహిమగల స్వాస్థ్యము మరియు స్వాతంత్ర్యము మీరు కూడా పొందాలనుకుంటే తప్పకుండా మీరు కూడా ప్రభువైన యేసునందు విశ్వాసముంచి మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తమైన బాప్తిస్మం పొందాలి. అప్పుడు మాకు అనుగ్రహించబడ్డ పరిశుద్ధాత్మ మీకును అనుగ్రహించబడతాడు. ఆయన ద్వారా మాకు బయలుపరచబడ్డ రహస్యాలన్నీ మీకు కూడా ఓపెన్ అవుతాయి. అప్పుడు మీరు కూడా ఆత్మ సంబంధులై ఇహలోకంలోనే పరలోకానందాన్ని అనుభవించడానికి అవకాశం ఉంది. కాబట్టి ఇందు మూలంగా బాప్తీసం పొందని వాళ్ళకి చెప్పున్నది ఏమనగా, ప్రభు అయిన యేసునందు విశ్వాసం ఉంచి ఆయన ప్రభువని నీ నోటితో ఒప్పుకొని నీ పాపముల కొరకు ప్రాణం పెట్టి తిరిగి లేచాడని హృదయమందు విశ్వసించి ప్రభునామమున ప్రార్థన చేసి మారు మనసు పొంది పాపక్షమాపణ నిమిత్తమై బాప్తిస్మం పొందాలి. అర్థమైందా? దీనికోసం ఏవేవో వంకలు చెప్పుకొని ఆపొద్దు. ఎందుకంటే మనం వేసుకున్న వస్త్రానికైనా కొంచెం గ్యారంటీ ఉంది ఒక ఆరు నెలల పాటు, కానీ దాన్ని ధరించిన దేహానికి ముచ్చటగా మూడు రోజుల గ్యారంటీ కూడా లేదు. కాబట్టి ఎవరు ఏ క్షణాన ప్రభు చెంతకు చేరాల్సి ఉంటుందో తెలియదు గనక దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కబెట్టుకోండి అన్నట్లు నేడు అను సమయం ఉండగానే జన్మ కర్మ పాపములన్నీ కడగబడి పరిశుద్ధులై దేవుని రాకడకు ఆయన రాజ్యానికి సిద్ధపడాలని మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నా. రక్షణ పొందినటువంటి వాళ్ళని, రక్షణ పొందిన వాళ్ళకి కొన్ని విషయాలు మళ్ళా మీ గ్రహింపులోనికి తీసుకొని రావాలని ఆశిస్తున్నా. దేవుడు కొన్ని విషయాలను మనకి ఎప్పుడు మర్చిపోకుండా గుర్తుపెట్టుకోమన్నాడు. వాటిల్లో మొట్టమొదటిది మన ముగింపు. మన ముగింపు. ప్రతి మనుషుడు తనను తాను ఈ పాయింట్లో మోసం చేసుకుంటాడు. తన ముగింపును గూర్చి ఆలోచించే విషయంలో తనను తాను మోసం చేసుకుంటాడు. తన కళ్ళ ముందు తనకంటే చిన్నవాళ్ళు, తనతో కూడా ఉన్నవాళ్ళు ఆవిరిలాగా మాయమైపోతూ ఉంటే, గోడల మీద ఫోటోలుగాను రోడ్ల పక్కన ఫ్లెక్సీల్లోనూ కనిపిస్తూ ఉంటే మనుషుడు ఏమనుకుంటాడో తెలుసా? ఆడు ఆరోగ్యాన్ని పట్టించుకోలేదండి, ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు తీసుకోలే, అందుకే పోయాడు. వీడు అసలు ఎట్లా పడితే అట్లా జీవించాడండి, అందుకే ఇంత సడన్గా పోయాడు. సమాధి కార్యక్రమాలకు వెళ్ళి సమాధి కార్యక్రమాలకు వెళ్ళి కూడా అక్కడ కూడా ఫస్ట్ అడిగేది ఏందో తెలుసా? ఎందుకు చనిపోయాడు, ఎలా చనిపోయాడు, ఏ ఆ కారణం ఎందుకు నీకు అంటే, ఒకవేళ వాడున్న స్థితిలో నేనేమన్నా ఉన్నానేమో జాగ్రత్తలు తీసుకుందామని. ఎందుకు? సావకుండా. స్తోత్రం చెప్పండి. ఒకసారి పక్కన వాళ్ళ ముఖాలు చూడండి, అందరూ సజీవులై ఉన్నారు, మృతులై ఉన్నారు చూడండి ఒకసారి. అందరూ సజీవులేనా? స్తోత్రం. వందనాలు చెప్పుకోండి ఒకరికొకళ్ళు, వందనాలు చెప్పండి గౌరవనీయంగా. వందనాలు బ్రదర్, వందనాలు సిస్టర్. ఎట నుండి వచ్చి తిని ఎటకేగవలెను అనే రెండు ముక్కలు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి ప్రతి మనిషి. ఎందుకంటే మనం ఇక్కడ పర్మనెంట్గా ఉండేదానికి రాలా, జస్ట్ ఇది యాత్రలో యాత్రలో వచ్చాం మనం ఇక్కడికి. అసలు మన ఆరంభం ఇది కాదు, మన ఆరంభం అది ఆలోకం. యాత్ర కోసం ఇక్కడికి వచ్చాం. ఇక్కడ పొందాల్సిన అనుభవాలు ఉన్నాయి, నేర్చుకోవాల్సిన అనుభవాలు ఉన్నాయి, తెలుసుకోవాల్సిన విషయాలు ఉన్నాయి. అయిపోయిన తర్వాత మళ్ళీ అక్కడికి వెళ్ళాలి. మన కళ్ళ ముందు మన సొంత వాళ్ళు కొంతమంది దాటిపోతుంటే చాలా బాధ కలిగిద్ది, చాలా దుఃఖపడతారు. అయ్యో వెళ్ళిపోయావా అమ్మ, వెళ్ళిపోయావా అయ్యా, వెళ్ళిపోయావా అని చాలా రోధిస్తాం మానవ సంబంధమైన అనుబంధాన్ని బట్టి. కానీ వాస్తవం మాట్లాడుకుందాం, వెళ్ళిపోయిన మనిషి మాత్రమే వెళ్ళిపోతాడా? ఏడ్చే మనం వెళ్ళమా? నిజం చెప్పండి. కొంచెం ముందు వెనక. కాకపోతే వాళ్ళు మనకంటే ముందు వెళ్ళారు, తర్వాత మనం వెళ్ళక తప్పదు. రైలు ఎక్కిన ప్రతివాడు తన స్టేజీలో దిగాల్సిందే. లేదు లేదు నేను రైలు దిగను అంటే సెంట్రల్ గవర్నమెంట్ది కదా రైలు, లాగి బయటేస్తారు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఖచ్చితంగా మనం తెలుసుకొని ఉండాలి. నీకు చాలా రోజుల క్రితం ఒక కథ చెప్పాను, బుద్ధిహీనుల అధిపతి. రాజు ఒకడు ఉన్నాడు. రాజుకు ఒక వింత కోరిక కలిగింది. ఒరే మన రాజ్యంలో బుద్ధిహీనులు ఎవరున్నారో కనుక్కోండిరా అని ఎంక్వైరీ చేస్తే కొంతమందిని తీసుకొచ్చాడు. తెచ్చిన వాళ్ళలో ఒకడు తేలాడు. ఆ తేలిన వాడికి బుద్ధిహీనుల అధిపతి అనే రాజదండం ఇస్తాడు, మీకు తెలుసు. తర్వాత కొన్నాళ్ళకి రాజు మంచాన పడతాడు, చావుకు సిద్ధమవుతాడు. అందరూ రాజును దర్శిస్తూ ఉంటారు. ఈ రాజు ఎవరినైతే బుద్ధిహీనుల అధిపతి అని దండం ఇచ్చాడో, అంటే అతని మాటలు ఇతనికి హాస్యాస్పదంగా అనిపించిన రాజుకి. బుద్ధిహీనులు కొంతమంది ఉన్నారు అక్కడ. వాళ్ళందరిలోకి వీడు పెద్ద బుద్ధిహీనుల్లా కనపడ్డాడు. ఎందుకంటే వీడు నోరు తెరిస్తే అంతా దేవుడే అనే మాట వాడుతున్నాడు. అంతా దేవుడు అంటే ఎట్లారా, మనం చేయాల్సినవి కూడా కొన్ని ఉంటాయిరా. ఎప్పుడో ఒకసారి దేవుడు కానీ పొద్దస్తమానం దేవుడు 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 అంటే దేవుడు అన్నీ తెచ్చి పెడతాడా, అన్నీ చేస్తాడా? మనం వండుకోవాలి, మనం తినాలి, మనం కష్టపడాలి, మనం సంపాదించాలి, మనం చేయాల్సినవి చాలా ఉన్నాయిరా పిచ్చోడా. ఏదైనా దేవుడే, అన్నిటికీ దేవుడే, అంతా దేవుడే అని పిచ్చి మాటలు మాట్లాడుతున్నావు అని ఆ రాజదండం ఇచ్చాడు కదా, బుద్ధిహీనుల అధిపతి అనే దండం. రాజు మంచాన పడి చావుకు సిద్ధమైనప్పుడు వీడు పోయాడు. పోయినప్పుడు వీడిని చూసి ఆ స్థితిలో కూడా రాజు నవ్వు ముఖం పెడతాడు, చావుకు సిద్ధమైన స్థితిలో కూడా. వీడు వెళ్ళి అమాయకంగా అడుగుతాడు, ఎటుగూటి నన్ను పిచ్చోడు అనుకున్నావు కదా మహారాజా, ఏంది జనం ఏంది ఇట్లా అనుకుంటున్నారు అన్నాడు. ఏమనుకుంటున్నారా అన్నాడు. నువ్వేంది ఏడుకో పోతున్నావు అంటగా అన్నాడు. ఏడుకో పోతున్నావు అంటగా అంటే తప్పదు కదరా, పోవాల్సిందే అన్నాడు. ఇంతకు ఏడికి పోతున్నావు అని అడిగాడు. చచ్చిపోతున్నాను రా అన్నాడు. అదే చచ్చి ఎక్కడికి పోతున్నావు అని అడుగుతున్నా అన్నాడు. రాజదండం ఇచ్చినప్పుడు, బుద్ధిహీనుల దండం ఇచ్చినప్పుడు నీకంటే తిక్కలోడు ఎవడన్నా కనపడితే వాడికి ఇవ్వమని ఇచ్చాడు రాజు. అది దగ్గర పెట్టుకొని పోయాడు వీడు. ఇప్పుడు రాజుని మొదటి ప్రశ్న అడిగాడు, పోయేది ఖాయమేనా? ఖచ్చితంగా పోవాల్సిందేరా, నేనేంది ఎవడైనా పోవాల్సిందే అన్నాడు. సరే ఏడికి వెళ్తున్నావు అన్నాడు. తెలియదురా అన్నాడు. పోయేది ఖాయమైనప్పుడు, అది తిరుగులేని సంగతి అయినప్పుడు, ఎన్ని రోజులకైనా పోవాల్సి ఉన్నప్పుడు మరి ఎక్కడికి పోవాలో తెలుసుకోవద్దా? ఈ సంగతి ఆలోచించలేదురా అన్నాడు. సరేలే ఎప్పుడు వస్తావు అన్నాడు. దేవునికి స్తోత్రం. పోయేది ఖాయం అంటున్నావు, ఎంతటోడికి కూడా తప్పదంటున్నావు, రాజైనా బంటైనా ఎవరికైనా తప్పదంటున్నావు. సరేలే పోతే పోయావులే కానీ ఎప్పుడు వస్తావు అన్నాడు. ఇంకా రావటం ఉండదురా అన్నాడు. ఉండదా? అవునరా, రావటం ఉండదు, ఇక పోయినోడు అంతే పోవటమే, ఇక అక్కడ ఉండటమే అన్నాడు. పోవటం ఖాయమైనప్పుడు, పోయిన స్థలంలోనే స్థిరంగా ఉండాల్సి ఉన్నప్పుడు మరి ఆ చోట ఏదో తెలుసుకోవద్దా?
పోయేది ఖాయమంటున్నావు, పోతే రానంటున్నావు, ఇక పర్మనెంట్గా అక్కడే ఉండాలంటున్నావు. మరి అది ఎంత ముఖ్యమైన విషయం. నిద్రమొహం రాజా, ఒరే బుద్ధిహీనుడైన రాజా, పోయేది ఖాయమైనప్పుడు, పోయిన స్థలంలోనే ఇక స్థిరంగా ఉండాల్సి ఉన్నప్పుడు అది ఎంత ఇంపార్టెంట్ అది. దాన్ని ఎందుకున్నాయన్నా టేక్ it ఈజీగా తీసుకున్నావు. సరేలే, పోయేది ఖాయం అంటున్నావు, ఇక రానంటున్నావు, మరి ఏమేమి తీసుకెళ్తున్నావు అన్నాడు. మూడో ప్రశ్న, ఏమేమి తీసుకెళ్తున్నావు అంటే అక్కడికి ఏమీ తీసుకెళ్ళలేమురా అన్నాడు. రాజ్యాన్ని సంపాదించావుగా యుద్ధాలు చేసి, తీసుకెళ్ళాది కాదా అన్నాడు. ఎట్లా చెప్పాలరా నీకు అమాయకుడా? ఎవడు అమాయకుడు? ఎంత రాజ్యం ఉన్నా తీసుకెళ్ళాది కాదురా అక్కడికి. మరి తీసుకెళ్ళడానికి అవకాశం లేని ఈ రాజ్యం కోసం ఎందుకురా రాత్రింబగళ్ళు పిచ్చి పట్టినట్టు పరిగెత్తే? ప్రశ్న. పోనీ వెండి బంగారాలు తీసుకెళ్ళాత ఇద్దా? అవి ఇక్కడికే రా, వల్లకాటిలో కూడా రావురా అవి. పోనీ భార్య పిల్లలు వాళ్ళు రారురా. ఏ మీతో పాటు ఎవరు రారా? ఎవరు రారు. మంది మార్బలం రారు, సైన్యం రారు, ప్రజలు రారు, భార్య రాదు, పిల్లలు రారు, తోడబుట్టిన వాళ్ళు పొరపాటును కూడా రారు. అంటే ఒంటరివే. అవునరా అమాయకుడా, ఒంటరినే. పోయేది ఖాయం అంటున్నావు, పోతే రానంటున్నావు, పోయేది ఒక్కడనే అంటున్నావు, మరి ఏమేమి సిద్ధపడాలో తెలియకుండా వెళ్ళిపోతానంటున్నావు. మహారాజా చేతులు చాపండి అన్నాడు. దేనికి రా అంటే, అప్పుడు నాకు ఇచ్చావే దండం, ఇది నా దగ్గర ఉండటం కంటే నీ దగ్గర ఉండటమే కరెక్ట్. ఎందుకంటే పోయేది ఖాయం అంటున్నావు, యాడికి పోవాలో తెలియదు అంటున్నావు, మెంటల్ కదు నీకు. స్తోత్రం. పోతే రానంటున్నావు, కానీ యాడికి పోవాలో తెలియదు అంటున్నావు, పిచ్చి కదు నీకు, బుద్ధిహీనత కదు నీది. పోయి అక్కడే స్థిరంగా ఉండాలంటున్నావు, దానికోసం ఏం సిద్ధపడాలో తెలియకుండా నీ జీవితం అంతా నీ వెంట తీసుకొని పోలేని వాటి కోసం నీ బ్రతుకంతా ధారపోసావు. నీకంటే బుద్ధిహీనుడు, నీకంటే తిక్కలోడు ఎవడున్నాడు అడా అని రాజదండం వాడి చేతిలో పెట్టాడు. ఏది? బుద్ధిహీనుల దండం. అప్పుడు చెప్తున్నాడు, మహారాజా నన్ను బుద్ధిహీనుడని, బుద్ధిహీనుల అధిపతి అనే దండం నాకు ఇచ్చావు. ఇది నా దగ్గర ఉండటం కంటే నీ దగ్గర ఉండటం కరెక్ట్. ఎందుకంటే నేను అడిగిన ఈ ముఖ్యమైన మూడు ప్రశ్నలకి ఏనాడో సమాధానాన్ని వెతుక్కొని సిద్ధమైన వాణ్ణి నేను.
ఎక్కడికి వెళ్ళాలో నాకు తెలుసు, వెళ్ళిన తర్వాత ఏమైద్దో నాకు తెలుసు, ఎలా సిద్ధపడి వెళ్ళాలో కూడా నాకు తెలుసు, అన్నీ రెడీ అయి ఉన్నాను. నేనెట్లా బుద్ధిహీనుడవుతాను? కాబట్టి మహారాజా, అన్నీ బాగున్నప్పుడు శరీరం మిడిసిపడుతుంది మహారాజా. ఈ లోకంలో ఉన్న వాటిని అనుభవించాలని పరితపిస్తుంది. వాస్తవంగా మాయ అయినటువంటి ప్రకృతిని నిజమని భ్రమించి ఇక్కడే ఉట్టిగట్టి ఊరేగాలని మహాతపన పడుతుంది. ఒక రకంగా దాదాపు చాలామంది ప్రజలు భ్రమలో బ్రతుకుతారు. భ్రమలో, భ్రమ నిజం కానిది, ఒక మాయ లాంటిది. కాదని చెప్పండి, నిజమా కాదా? నీ చిన్ననాటి అనుభవాలు నాకు ఇప్పుడు చూపిస్తావా నువ్వు? చిన్నప్పుడు నీ మొహం ఎలా ఉండేదో ఫోటో చూపిస్తావేమో కానీ ఆ అనుభవాలు మళ్ళా నువ్వు పొందగలవా? చూడ చూపించగలవా? పోయిన ఆదివారం ఏమేం జరిగినాయో అనుభవాలు మళ్ళా ఇప్పుడు నాకు చూపించగలవా? గడచిపోయిన నిన్నట్లో నేటికి మిగిలింది జ్ఞాపకాలే. స్తోత్రం. చూడండి, కల కలగన్నట్టుంది చూడండి గడిచిన రోజులన్నీ. బ్రదరు, ఇప్పుడున్న ఈ రోజే, ఇప్పుడు జరుగుతున్న ఈ గడియే నిజం అన్నట్టుంది, అవునా? రేపటికి రేపటిది ఒక కళ, గడిచిన నిన్న కలలాగుంది చూడు. మన అమ్మా నాన్న మనల్ని కనటం, ఆ పిల్లతనంలో మనల్ని రకరకాల ప్రదేశాలుగా తిప్పటం, మనల్ని పెంచి పెద్ద చేయటం, రకరకాల అనుభవాలు తల్లిదండ్రులతో. ఈరోజు కొంతమందికి తల్లిదండ్రి లేరు, వెళ్ళిపోయారు, దాటిపోయారు. కొంతమందికి తల్లి ఉంది, కొంతమందికి తండ్రి ఉన్నాడు, కొంతమందికి ఇద్దరు ఉన్నారు. కానీ చిన్ననాటి నుంచి మనం వచ్చిన అనుభవాలన్నీ ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకుంటే కలలాగా అనిపిస్తుంది మనకి. ఎంతమంది ఒప్పుకుంటారు? కన్ఫామ్. ఈరోజు ఇప్పుడు జరిగేటువంటి ఈ కూటమి, ఈ గడియ, ఈ ఘట్టం కూడా రేపటికి ఒకటి జ్ఞాపకమే తప్ప, ఒక కల లాంటిదే తప్ప ఇది మళ్ళా స్థిరంగా మళ్ళీ మనకి కనబడదు. అవునా? మరి ఇప్పుడు ఇది భ్రమ కదా, ఒక మాయ కదా, ఇది నిజం కదా. అయినా మనసొప్పదు, అలా అనుకోవడానికి మనసొప్పదు. ఎందుకంటే వాడు మన గ్రహింపు మీద దెబ్బ కొడతాడు. అందుకే మనం మన గ్రహింపులో ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తుపెట్టుకోవాల్సిన వాటిల్లో మొట్టమొదటిది మన ముగింపు ఘట్టం. ఉనికిలోకంటూ మనం వచ్చాము, మనకంటూ ఒక ప్రారంభం ఉంది అంటే ముగింపు కూడా ఉంది అని గ్రహించాలి.
ప్రారంభం అంటూ ఉంది అంటే ముగింపు కూడా ఉంది అని గ్రహించాలి. అది గ్రహింపులో ఎప్పుడు పెట్టుకోవాలి. నువ్వు యవనస్తుడివైనా, యవనస్తురాలివైనా, చిన్నదానివైనా, పెద్దదానివైనా, ముసలమ్మవైనా, ముసలయ్యవైనా, మంచి యవ్వన ప్రాయములో హంగు పొంగుతో విర్రవీగుతున్న వ్యక్తివైనా, ఏ నాటికైనా ఏ నాటికైనా ఈ కాయము మాయమగుటే కాయము, ఈ నాటికైనా యేసయ్యను తెలుసుకొనుటే న్యాయము. పరదేశీ ఓ పరదేశీ, పరదేశీ ఓ పరదేశీ. స్తోత్రం. ఎటు చూసినా ఎడారులే ఎండమావులే కదా అంటాడు ఆయన. అక్కడి నుంచి కట్టుకున్న భార్య నీపై కుప్పలా కూలిన, కట్టుకున్న భార్య నీపై కుప్పలా కూలినా లెగుస్తాడా? కన్న బిడ్డల కన్నీరు ఏరులై పారినా, నీ కన్న పిల్లలు నిన్ను చూసి, నీ బాడీని చూసి ఏడుస్తా ఉన్నారు. అన్నదమ్ములు నీకై కలవరించిన, అలమటించిన, బంధువులంతా బతిమాలిన, ఆత్మీయులే అడ్డగించిన, ఏ నాటికైనా ఏ నాటికైనా ఈ కాయము మాయమగుటే కాయము, ఈ నాటికైనా యేసయ్యను తెలుసుకొనుటే న్యాయము. పరదేశీ ఓ పరదేశీ, పరదేశీ ఓ పరదేశీ. ఈ లోకంలో నువ్వు ఘనుడవి ఘనురాలివై ఉండొచ్చు. ప్రజలంతా నీకు బ్రహ్మరథం పట్టొచ్చు, ప్రజలంతా నీకు జేజేలు పలకొచ్చు. అబ్బో ఐశ్వర్యవంతుడని, అందగత్తని, అందగాడని, ఆటగాడని, మాటగాడని, నీటుగాడని, పోటుగాడని, పోటుగత్తని ఎన్ని భజనలో చేస్తుండొచ్చు. యంగ్లో ఉన్నావు కదా, యంగులో ఉన్న నీ బాడీని చూసి అందరూ పొగుడుతుండొచ్చు. యంగులో ఉన్న పిగ్గు కూడా అందంగానే ఉంటుంది. స్తోత్రం, హల్లెలూయా. తెలుసా మీకు?
కాబట్టి ఈ ఈ పొంగులో రేపటిని గురించి, భవిష్యత్తును గూర్చిన గ్రహింపుకు లాస్ అవ్వద్దు అనేది మొదటి విషయం. దాన్ని దేవుడు తన ఆత్మ ద్వారా మనకు బయలుపరిచాడు. మనందరం కూడా ఒక ముగింపును ఖచ్చితంగా కలిగి ఉంటాం. ఒకవేళ యేసయ్య రాకడకు ముందే మన ముగింపు అయిందనుకో, మన ఆత్మ పరదైసుకు వెళుతుంది, దేహము మట్టిలోకి వెళుతుంది. ఒకవేళ యేసయ్య రాక వరకు మనం సజీవులంగా ఉన్నామనుకో, ఇంకొక టైపు ముగింపు. అదేంటంటే ఇక శరీరం మట్టిలోకి పోయే అవసరం లేదు, శరీరం మహిమను ధరించుకుని మార్పు నొందుతుంది. ఇంకా చచ్చి మళ్ళా బొందలగడ్డలో పోయే అవసరం ఉండదు. ఏలియా ఆరోహణమైనప్పుడు, హనోకు ఆరోహణమైనప్పుడు మానవ దేహం మహిమ దేహముగా ఎలా మారిందో, మోషే మరణం చనిపోయి తిరిగి లేచే వాళ్ళకి ముంగురుతు. మోషే మరణ పునరుత్థానాలు మీకు తెలుసా? మోషే చనిపోయాడు, ఆయన సమాధి చేశారు, అది ఎక్కడుందో నేటి వరకు తెలియదు అన్నది వాక్యం. యూదాపత్రికలో అంటాడు, ప్రధాన దూతయగు మిఖాయేలు మోషే శరీరమును గూర్చి అపవాదితో తర్కించినప్పుడు, అపవాదికి మిఖాయేలుకి అంటే లూసిఫర్కి మిఖాయేలుకి మధ్య గొడవ జరిగిందట. ఏ పాయింట్ దగ్గర అంటే మోషే శరీరం దగ్గర. ఎందుకు జరిగింది అంటే ప్రధాన దూతయగు మిఖాయేలు మోషే పక్షంగా వచ్చాడు. ఎందుకు? ఆయన పునరుద్ధానం చెందించడానికి. అడ్డగించాడు అపవాది. ఇంతకు లేచాడా లేదా అనే దానికి మనకి నాలుగు సువార్తల్లో సాక్ష్యం ఉంది. యేసయ్య రూపాంతరం పొందడానికి కొండ ఎక్కినప్పుడు మోషే ఏలియాలు ఆయనకి కనబడ్డారు అన్నాడు. స్తోత్రం. వాళ్ళిద్దరూ మన రెండు రకాల ముగింపులకు ముంగురుతులు. ఏలియా ఏలియా చనిపోలా, మరణము చూడకుండా కొనిపోబడ్డాడు. చనిపోలా, దేహము మార్పు నొంది మహిమ దేహమును ధరించుకొని అక్కడికి చేరాడు. ఎందుకంటే రక్తమాంసములు దేవుని రాజ్యమును స్వతంత్రించుకొన నేరవు అని దేవుని వాక్యంలో కొరింథీ పత్రికలో ఉంది గనుక. ఏలియా ఏమో యేసయ్య రాకడలో ఉన్న పరిశుద్ధులు మరణం చూడకుండా దేహాలు మార్పు నొంది ఆరోహణమై వెళ్ళడానికి ముంగుర్తుగా ఏలియా ఆరోహణం మనకు ముంగుర్తుగా. ఇక మోషేది మనకంటే ముందు చనిపోయిన భక్తులు కావచ్చు. ఒకవేళ యేసయ్య రాకడ వరకు మనం ఉండకుండా ఒకవేళ చనిపోతే తిరిగి సమాధుల్లో నుండి తిరిగి లేపేటువంటి అందరికీ ముంగుర్తుగా మోషే పునరుత్థానం జరిగింది. మొత్తం మీద ఇద్దరు మహిమ దేహాలు ధరించుకున్నారు. స్తోత్రం.
ఆయన ముందు ప్రత్యక్షమై ఆయన శిలువ మరణ పునరుద్ధానాలను గురించి డిస్కషన్ చేశారు. అక్కడ రూపాంతర కొండ అంటారు కదా, అక్కడ నిర్గమమును గూర్చి మాట్లాడారు. అదే అప్పుడు సంభాషణ. అప్పుడు వాళ్ళిద్దరూ మహిమతోనే ఉన్నారు, ఒట్టి ఆత్మలుగా లేరు, మహిమ దేహాలతోనే ప్రత్యక్షమయ్యారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. రూపాంతర కొండ మీద ఇవి కార్టూన్ పిక్చర్స్ కదా, అది వాళ్ళిద్దరు మోషే ఏలియాలు. చేతిలో కర్ర ఉంది చూడండి, మోషే, ఈ ప్రక్కన్నవాడు ఏలియా. వీళ్ళు యేసు శిష్యులు, యోహాను, యాకోబు, సీమోను. వీళ్ళు చూశారు వాళ్ళని. దేవునికి స్తోత్రం కలుగును గాక. నాకెళ్ళి చూడండి. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, చనిపోయి తిరిగి లేచే వాళ్లకు ముంగుర్తుగా మోషే పునరుద్ధానం జరిగింది. యేసయ్య రాకడలో చావుని రుచి చూడకుండా మార్పు నొందే దేహాలకు ముంగుర్తుగా ఏలియా ఆరోహణం జరిగింది. ఓకే, కాబట్టి ఒకవేళ మనం అలా మార్పు చెంది వెళ్ళినా, లేకపోతే చనిపోయి సమాధి చేయబడి సమాధి తెరవబడి మనం పైకి లేచి వెళ్ళినా, మొత్తానికైతే మన ముగింపు ఇలా ఉండబోతుంది. ఇది దేవుడు తన వాక్యంలో మనకు బయలుపరిచాడు. ఇది చనిపోయిన వాళ్ళని గురించి చింతపడే వాళ్ళు ఓదార్పు పొందడం కోసం మాత్రం నేను చెప్పట్లా. నేను చెప్తున్నా, ఇక్కడ ఉన్న వాళ్ళలో ఎంతమంది ఉన్నారో, లైవ్లో ఉన్న వాళ్ళు ఎంతమంది ఉన్నారో, మనం కోల్పోయిన మన వాళ్ళందరినీ తప్పకుండా తిరిగి మనం కలుసుకుంటాం, చూస్తాం వాళ్ళని. ఇది బైబిల్ చెప్తున్న సాక్ష్యం. మన బ్రదరో, మన తల్లో, తండ్రో, తాతో, ముత్తాతో, అన్నో, తమ్ముడో, అక్కో, చెల్లో, బిడ్డో, భార్యో, భర్తో ఎవరు పోయినా మళ్ళీ ఇంకో జన్మలో పందిగానో, కుక్కగానో, ఎద్దుగానో, దున్నగానో పుట్టి ఇక మనకు అడ్రస్ లేకుండా పోవటం ఏం ఉండదు. నీట్గా, స్పష్టంగా వాళ్ళ ఆత్మలు క్షేమంగా ఉన్నాయి, దేవుని రాజ్యంలో, దేవుని పరదైసులో ఉన్నాయి. తప్పకుండా మనం కూడా అక్కడికి చేరినప్పుడు వాళ్ళని కలుసుకుంటాం. ఒకవేళ మనం ఇక్కడ ఉండగానే యేసయ్య రాకడొస్తే ఆయన వాళ్ళని తన వెంట తీసుకొని వస్తాడు. ఇది వాక్యం చెప్తున్న సత్యం. ఒకవేళ ముందే మనం వెళ్ళిపోయామనుకో, రాకడకు ముందే మనం వెళ్ళి వాళ్ళని కలుసుకుంటాం. ఇప్పుడు ఇది ఈ ప్రపంచం ఎలా కనపడుతుందో స్తోత్రం చెప్పండి అందరూ కలిసి. కన్ను మూసిన తర్వాత ఆ ప్రపంచం అలా ఓపెన్ అవుతుంది మనకి. తెలుసా మీకు? భక్తులు చ చనిపోయినప్పుడు యాకోబు మృతి నొంది తన పితరుల యొద్దకు, దావీదు మృతి నొంది తన పితరుల యొద్దకు, సొలొమోను మృతి నొంది తన పితరుల యొద్దకు, అబ్రహాము మృతి నొంది తన పితరుల యొద్దకు, ఇస్సాకు మృతి నొంది తన పితరుల యొద్దకు, పితరుల యొద్దకు అంటే సమాధుల్లో పెట్టాడనే కాదు, తన పితరులు ఆత్మ ఉన్నాయి, ఆత్మలు ఉన్నాయి, అక్కడికి చేర్చబడ్డాడు అని. తల్లి తండ్రి ముందు ఉనికిలోకి వచ్చారు, మన అమ్మా నాన్న వచ్చి వాళ్ళు మనల్ని ఉనికిలోకి తెచ్చారు. తెచ్చి మనకంటే ముందు వాళ్ళు వెళ్ళిపోతారు మళ్ళీ ఇంకో ప్రపంచానికి, మనకంటే ముందే. తర్వాత వాళ్ళ వెంట ఈ లోకంలోకి ఎలాగైతే వచ్చామో అలాగే వాళ్ళు ముందు మనకంటే ముందు వెళ్ళిన ఆ లోకంలోకి తప్పకుండా మనం అక్కడికి చేరుతాం. దేవునికి మహిమ. అర్థమైందా? కాలేదా? కాలేదా? అట్లయితే హాస్పిటల్లో చూపించుకోండి. దేవునికి మహిమ. మానసిక వైద్య నిపుణులకు చూపించుకోండి. ఇంత క్లియర్గా చెప్పినా అర్థం కాకపోతే. అర్థమైంది కదా? కాబట్టి గుర్తుపెట్టుకోండి, ఎప్పటికీ మర్చిపోకుండా. ఎంతటి వారమైనా, ఎంత ఘనులమైనా, ఎంత గుర్తింపు గలవారమైనా, ఎంత సంపన్నులమైనా మనకంటూ ఒక ముగింపు ఉంది. ఈరోజు అన్ని హంగులతో ఉన్న ఈ శరీరం ఇలానే ఉండదు. ఇది మార్పులు, ఇప్పటికే చాలా మార్పులు పొందింది, తర్వాత ఇంకా మార్పులు పొందుతుంది, చివరికి ముగింపు వస్తుంది. కాబట్టి అందరూ కూడా జీవించే జీవితంలో ఈ ముగింపును దృష్టిలో పెట్టుకొని బ్రతకాలి అని చెబుతున్నా.